చాలామందికి నిజమైన దేవుడు ఎవరో తెలీదు. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్న నీవు ఆ దేవుని బట్టి ఆనందించాలి. ఈరోజు క్రైస్తవుడికే దేవుని బట్టి ఆనందించడం రావట్లేదండి. జీవము కలిగిన దేవుని తెలుసుకున్న వాడికే ఏమండి ఆ దేవుని బట్టి ఆనందించడం రావట్లా. కానీ వాక్యం ఏమంటుందంటే దేవుణ్ణి బట్టి ఆనందించండి. పౌలు ఏమంటున్నాడంటే ప్రభువును బట్టి ఆనందించండి. మరలా చెబుతాను, ప్రభువును బట్టి ఆనందించండి. హబక్కూకు ఏమంటున్నాడంటే ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, అంజూరపు చెట్లు పూయకపోయినా, ఒలీవ కాపు కాయకపోయినా, చేలులో పైరు పంట చేతికి రాకపోయినా, గొర్రెల దొడ్డులో లేకపోయినా, అంజేమండి శాలల పశువులు కనబడకపోయినా నా దేవుని అందే నేను ఆనందిస్తా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు క్రైస్తవుడు కూడా దేన్ని బట్టి ఆనందపడుతున్నాడంటే దేవుడిచ్చే వస్తువుని బట్టి, దేవుడిచ్చే వాహనాన్ని బట్టి, దేవుడిచ్చే ఇంటిని బట్టి, దేవుడు చేసే పెంటి పెళ్ళిని బట్టి, దేవుడిస్తున్న పిల్లల్ని బట్టి ఆనందపడుతున్నాడు. దేవుని బట్టి ఆనందించేవాడు ఒకడు కనబడట్లా. అర్థమవుతుందన్నమాట.